దేవతల దేవుడైన మహాదేవుని అనుగ్రహం పొందటానికి మీరు శ్రావణ మాసంలో మీ ఇంట్లో వెలగ చెట్టును కూడా నాటవచ్చు. దీన్నే బిల్వ వృక్షం అంటారు. పార్వతీదేవి చెమట నుంచి ఉద్భవించిందని చెప్తారు. అందుకే ఈ వృక్షం అంటే శివునికి ఎంతో ఇష్టమని చెబుతారు. మీరు కూడా శ్రావణ మాసంలో మీ ఇంట్లో బిల్వపత్ర మొక్కను నాటాలనుకుంటే ఖచ్చితంగా వాస్తుకు సంబంధించిన కొన్ని విషయాలను గుర్తుంచుకోండి. ఏ దిశలో ఈ మొక్కను నాటడం వల్ల శివుని ఆశీస్సులు లభిస్తాయో తెలుసుకుందాం. బిల్వ మొక్క నాటేందుకు వాస్తు నియమాలు. ఉత్తరం లేదా పడమర దిశలో బిల్వ మొక్కను నాటడం వల్ల ప్రయోజనకరంగా భావిస్తారు. ఇంట్లోని పాజిటివ్ ఎనర్జీ కోసం మీరు మీ ఇంటి ప్రాంగణంలో ఈ మొక్కను కూడా నాటాలి. శ్రావణ మాసంలో బిల్వపత్ర మొక్కను పూజించటం చాలా శ్రేయస్కరం. ఈ చెట్టుకు ఎర్రటి దారం కట్టడం వల్ల జాతకంలో రాహువు వల్ల కలిగే అశుభ ప్రభావాల నుండి ఉపశమనం లభిస్తుంది. చెట్టు మూలానికి ఎర్రటి దారం కట్టి క్రమం తప్పకుండా నీటిని అందించటం వల్ల పితృదోషం నుండి ఉపశమనం పొందుతారు. చతుర్థి, అష్టమి, నవమి, అమావాస్య తిథి నాడు బిల్వపత్రాలు కోయకూడదు. సోమవారం కూడా బిల్వపత్రాలను తెంపకూడదు. పూజకు ఒకసారి వాడిన బిల్వపత్రాలను నీటితో శుభ్రం చేసి మరొకసారి ఉపయోగించుకోవచ్చు. ఇంట్లో బిల్వపత్ర మొక్క ఉండటం వల్ల ఇంట్లోని సభ్యులకు చంద్రదోషం నుండి ఉపశమనం లభిస్తుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.